హాయ్ అండి అందరికీ, isMart latha ఛానల్కి స్వాగతం. ఇన్స్టెంట్గా తయారయ్యే ఒక sweet చేస్తున్న ఫ్రెండ్స్. ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ పాలు తీసుకున్నాను నేను. ఆ పాలల్లోనే రెండు యాలకుల పొడి వేసాను. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నా. ఈ ప్రాసెస్ అంతా మంట సిమ్ములో పెట్టి చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్, మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక్క గ్లాస్ రవ్వ తీసుకున్నాను.
పాసా.
నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ గిన్నెలోని రవ్వను కూడా వేసుకొని మాడిపోకుండా కలపాలి. రవ్వ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు షుగర్ తీసుకుంటున్నా నేను. ఇప్పుడు మరుగుతున్న పాలలో మనం వేయించి పెట్టుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మధ్య మధ్యలో కలపాలి, లేకపోతే ఉండలు కడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఉండలు కట్టకుండా మరొకసారి ఇలా కలుపుకోవాలి. చిన్న మంట మీద రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. పిల్లలు sweet అడిగినప్పుడు ఐదు నిమిషాలలో తయారు చేసి ఇచ్చే sweet ఇది. చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఒక నిమిషం పక్కకు పెట్టాలి. ఒక నిమిషం తర్వాత ఇలా గట్టి పడిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా తయారు చేసుకునే sweet, చాలా టేస్టీగా బాగా ఉంటుంది. సత్యనారాయణ వ్రతంలో కంపల్సరీ చేసి పెట్టే sweet ఇది. ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెడతారు.
బాగుంది మమ్మీ, టేస్ట్ టేస్ట్గా.
బాగుందా? Thank you.